అందరికీ నమస్కారం. ఎపిక్ స్టోరీ లైన్స్కు స్వాగతం. భేతాళ కథలలోని 10వ కథ వితంతువ ముత్తైదువ. చంపానగరంలో కపిలుడనే బ్రాహ్మణుడుండేవాడు. అతనికి ఇద్దరు కొడుకులు. అన్నదమ్ములిద్దరూ ఒక్క అమ్మాయినే ప్రేమించారు. ఎవరికి వారికే తామే ఆమెను పెళ్లాడాలనే పట్టుదల పెరిగిపోయింది. ఇద్దరూ ఆమె దగ్గరికి వెళ్ళారు. ఆమె విషయం విన్నది. మీరిట్లు పంతం పట్టడం భావ్యం కాదు. మీరిద్దరూ ఒక నిర్ణీత స్థలం నుంచి బయలుదేరి నియమిత కాలంలో పరిగెత్తండి. ఎవరెక్కువ దూరం పరిగెడతారో వారినే నేను వరిస్తాను అంది తాను కూడా ఎటూ తేల్చుకోలేక. ఆ పందెంలో అన్నదమ్ములిద్దరూ సమానంగా వచ్చారు. అందుచేత సమస్య మళ్లీ మొదటికే వచ్చింది. అప్పుడు పెద్దలు కలుగజేసుకొని, సోదరులారా, మీరిద్దరూ ఆమెను పరిణయమాడండి. 6 నెలలు ఒకరు, 6 నెలలు ఇంకొకరు ఆమెతో కాపురం చేయండి. అంతకంటే మరో మార్గం మాకు తోచడం లేదు అన్నారు. వారి సలహా ప్రకారమే వీళ్ళిద్దరూ ఆమెను పెళ్లి చేసుకుని సంసారం చేయసాగారు. కొంతకాలానికి ఆమె భర్తలలో పెద్దవాడు మరణించాడు. విక్రమార్క, ఒక భర్త మరణించాడు కనుక ఆమె వితంతువై ఆ నియమాలు పాటించాలా? లేక భర్త సజీవంగానే ఉన్నాడు కనుక సుమంగళిగానే సుఖజీవితం సాగించాలా? సమాధానం తెలిసి చెప్పకపోతే నీ తల 1000 వక్కలవుతుంది అని హెచ్చరించాడు బేతాళుడు. విక్రమార్కుడు కొంచెం ఆలోచించి, బేతాళ, పెద్దవాడినే అనుసరించి ఆమె వైధవ్యం అనుభవించాలి. కానీ అతనే తన వివాహ కాలంలో ఆమె ఐదోతనంలో తమ్ముడికి భాగము స్థానము ఇచ్చి ఉన్నాడు. చిన్నవాడింకా జీవించి ఉన్నాడు కనుక ఆమె ముత్తైదువుగా ఉండడమే ధర్మం అని చెప్పాడు. బేతాళుడు అతని తెలివిని మెచ్చుకొని మాయమైపోయాడు.